హాయ్ అందరికీ నమస్కారం. Welcome to real news. Real news చూసే ప్రేక్షకులందరికీ చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరూ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని సపోర్ట్ చేయాలని సవినయంగా కోరుకుంటున్నాను. Please subscribe my channel.
బాబు, ఏంటి ఊర్లో విశేషాలు? ఏం చేస్తున్నారేంటి?
బాబు కాస్త ఇలా రా.
ఆ, మీరు వెళ్ళండి, నేను వస్తాను. ఏంటి పెద్దయ్య, ఆరోగ్యం ఎలా ఉంది?
అలాగే ఉంది బాబు, మందులు అయిపోయి తీసుకొస్తావా?
ఆ తెస్తాలే పెద్దయ్య, పది రోజులకేగా.
లేదు బాబు, ఈసారి నెల రోజుల్లో సరిపడే మందులు కావాలి.
ఏంటి మీ కొడుకు డబ్బులు పంపించాడా?
లేదు బాబు, మా పెద్ద కొడుకు జగన్ ముఖ్యమంత్రి అయ్యాడు కదా, పింఛన్ డబ్బులు పెంచాడు. అవే డబ్బులు నా ఖర్చులకు మందులకు సరిపోతున్నాయి బాబు.
మంచిది పెద్దయ్య, తెస్తాలే.